ధీరన్ మెడికల్ హాస్పిటల్ వారి యందు డాక్టర్ KS రఘు ఆధ్వర్యంలో మెగా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. కర్నూలు జిల్లా నందవరం మండలం నాగలదిన్నె గ్రామంలోని ప్రముఖ ధీరన్ మెడికేర్ హాస్పిటల్ డాక్టర్ KS రఘు వారి ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపును ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చుట్టుపక్కల పల్లెల మరియు గ్రామాల నుంచి వందలాది మంది ప్రజలు చూపించుకోవటానికి హాజరయ్యారు. ఈ వైద్య శిబిరంలో ప్రధానంగా ఎముకల సంబంధిత సమస్యలు, కాళ్ళ నొప్పులు, కీళ్ల నొప్పులు ఉన్న రోగులకు వైద్యులు క్షుణ్ణంగా పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో సరైన వైద్య సదుపాయాలు, సౌకర్యాలు అందలేని వారిని దృష్టిలో ఉంచుకొని ఈ మెడికల్ క్యాంపును ఏర్పాటు చేసినట్లు తెలిపారు. మెడికల్ క్యాంపుకు వచ్చిన ప్రతి ఒక్క రోగికి ఉచితంగా వైద్య పరీక్షలు చేసి వారికి జబ్బులకు తగిన మందులను కూడా ఉచితంగా అందజేశారు. ఇలాంటి కార్యక్రమాలు పేద ప్రజలకు ఎంతో మేలు చేస్తాయని, ఇక ముందుకు కూడా మరిన్ని ఉచిత వైద్య శిబిరాలను ఏర్పాటు చేస్తామని హాస్పిటల్ యాజమాన్యం పేర్కొంది. స్థానిక ప్రజలు ఈ కార్యక్రమాన్ని ఎంతగానో ఆదరణ చూపి అభినందించారు.
అట్లా కట్టుకుంటే బాగుంటుంది.
ఇది చెక్ చేసి రాయాలి వెంటనే. మళ్ళీ లేట్ అవుతుంది.
గిరీష్, చీరలంతా అయిపోయింది. ఆ లాస్ట్ రూమ్లో ఉన్నాయి.
తర్వాత ఒకటి ఒకటి ఇది తినకముందు, ఇది మధ్యాహ్నం, ఇది మధ్యాహ్నం.
ఆడెమ్మలో పోయి వెళ్తాం ఎమ్నూరు ఆసుపత్రిలో.
కాదు రవి, ఊరి సర్పంచ్ ఎక్కడ ఉన్నాడు? ఎందుకు?
వచ్చేసి ఏమయ్యి ఉంటుంది అంటే కొంచెం నరం మీద ఒత్తిడి ఉంటుంది, దానికోసం నొప్పి అనేది వస్తూ ఉంటుంది మీకు. లైట్గా నొప్పి తగ్గేటట్టు ట్యాబ్లెట్స్ పెట్టినాను, నొప్పి రెండు రోజుల వరకు వాడి చూడండి, తగ్గితే సరే, తగ్గకపోతే ఒకసారి రండి, ఒక చిన్న ఎక్స్రే ఫోటో తీసి చూద్దాం, సరేనా? దాన్ని బట్టి ఏం చేయాలో ఏం లేదో ఆలోచిద్దాం, సరేనా?
ఆర్జర్ బైపాస్ రోడ్ ఉంది కదా, దాని పెద్ద పార్క్ ఉంది కదా, పెద్ద పార్క్ వెనకాల అనమాట. ఎనిమిది పెట్రోల్ బంక్ పక్కనే. మీరు ఎవరు అడిగినా దింపేస్తారు. మీరు హాస్పిటల్కి వస్తే ఏమైనా ప్రాబ్లమ్ ఎక్స్రే తీసి సార్ చూస్తారు అనమాట. ఫ్రీగా. మీరు హాస్పిటల్కి వచ్చేసేయండి అంతే.
నా పేరు నాగేషు. నాలుదిన గ్రామంలోన ఫ్రీ క్యాంప్ పెట్టినారు. ఓపీ ద్వారా చూస్తున్నారు, ఫ్రీ ఓపీ. సార్ దగ్గర పోయినాను, చూసినాడు. మళ్ళీ నెక్స్ట్ శుక్రవారం నాడు కానీ ఏమన్నా ప్రాబ్లం ఉంటే కానీ స్కా ఎక్స్రే తీస్తానని, మందులు కానీ ఫ్రీ ఇచ్చినాడు, ఎక్స్రే కానీ తీస్తానని చెప్పినాడు.
నిన్నే నాకు మోకాలు నొప్పులు ఉన్నాయి. నేను ఇక్కడ ఫ్రీ క్యాంప్ అని ఇక్కడ డాక్టర్ రఘు సార్ అని చూడడానికని వస్తున్నాడు. దానికోసం నేను చూపించుకోవడానికి వస్తున్నాను. ఇక్కడ ఫ్రీగా బాగా చూస్తారు అనే దానికి నేను ఇక్కడ వచ్చి చూపించుకున్నాను. నాకు మందులు ఇచ్చినాడు. కొంచెం పెయిన్ రిలీఫ్ అయింది.
నాది నాగలదిన్నె గ్రామము. నా పేరు రంగన్న. ఇక్కడ ధీరన్ మెడికేర్ హాస్పిటల్ వారు ఇక్కడికి వచ్చినారు. ఇక్కడ ఫ్రీ క్యాంపు కండక్ట్ చేసినారు. ఫ్రీగా ఎక్స్రే తీస్తామని చెప్పారు. ఫ్రీగా మందులు కూడా రాసిచ్చారు. ఇక సార్ దగ్గర వెళ్ళాను. సారు నాకు నాకు బ్యాక్ పెయిన్ ఉంది, ఫ్రీ ఫ్రీగా మందులు రాసిచ్చినారు, ఫ్రీగా మందులు కానీ ఇచ్చినారు. శుక్రవారము ధీరన్ మెడికేర్ హాస్పిటల్కి రమ్మని చెప్పారు. అక్కడ రఘు సారు ఎక్స్రే తీసి మందులు రాసిచ్చి ఫ్రీగా ఓపీ, ఫ్రీగా ఎక్స్రే కూడా చేస్తారని చెప్పారు.
నాగలదిన్నె మెడికల్ క్యాంప్ పెట్టిన నాగలదిన్నెలో మన సాటించినారు. నిన్న పొద్దున సాటించినారు, ఇవాళ పొద్దున సాటించినారు. ఈ నాగలదిన్నె ఫ్రీ వైద్యం పెట్టిన ఇంటికి వచ్చినాం సార్ మేము. డాక్టర్లు ఏమి ఆయన డాక్టర్ చూస్తున్నారు లోపల. ఫ్రీ మందులు ఇచ్చినారు, టాబ్లెట్లు ఇచ్చినారు. రేపు మా శుక్రవారం రమ్మన్నారు. వైద్యం మరి అది స్కాన్ చేస్తామన్నారు, ఒక ఇంజక్షన్ చేస్తామన్నారు సార్. అదే సార్.